అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Amla candy హెల్తీగా చేసి చూపిస్తానండి. ఇలా చేసి పెట్టుకుంటే రోజుకొకటి తిన్నా చాలు, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇలా చేసుకుని ఎయిటెట్గా ఉండే బాక్స్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు కూడా వీటిని స్టోర్ చేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను ఉసిరికాయని శుభ్రంగా 2-3 సార్లు కడిగి క్లాత్ తోటి తుడిచి మీకు చూపిస్తున్నానండి. ఇలా తుడుచుకుని పెట్టుకుంటే మంచిది, అంటే నిల్వ ఉండాలి కదా, అందుకని నేను మీకు 15 ఉసిరికాయలతోటి చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ ఉసిరికాయలు ఇలా స్టీమ్ మీద పెట్టుకుని ఉడికించుకున్నాం అనుకోండి, మనకి సి విటమిన్ అనేది అస్సలు లాస్ అవ్వదనమాట. 10 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఉసిరికాయ అనేది కాస్త ఇలా క్రాక్ ఇచ్చినట్టుగా అయితే సరిపోతుంది, మరి మెత్తగా కూడా ఉడికించకూడదనమాట. ఇప్పుడు వీటిని ప్లేట్లో వేసేసుకుని కొంచెం చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈజీగా ఇలా ఒలిచేసుకోవటమేనండి. చాకు అవసరం లేదు, స్పూన్ అవసరం లేదు, ఇలా ఈజీగా తీసేసుకోవచ్చండి. ఉసిరికాయ మనం తీసుకోవటం వల్ల స్కిన్కి అలాగే హెయిర్కి చాలా చాలా మంచిది. ఇందులో సి విటమిన్ ఉంటుంది కదండి, అంటే ఇవి ఎప్పుడు దొరకవు కాబట్టి వింటర్లో బాగా దొరుకుతాయి కదా, అందుకని ఇలా చేసుకుని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, రోజుకు ఒకటి తినొచ్చు అనమాట. ఇప్పుడు వీటిల్లో అర స్పూను ఆమ్చూరు పౌడర్ వేసుకోవాలి. ఈ ఆమ్చూరు పౌడరు ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి. ఎవరైనా చూడని వారుంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. ఇలా చేసుకుని పెట్టుకుంటే సంవత్సరం పాటు కూడా ఆమ్చూరు పౌడరు స్టోర్ చేసుకోవచ్చండి. సమ్మర్లో చక్కగా చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పావు కప్పు డేట్ సిరప్ వేస్తున్నానండి. పంచదార వేయకుండా, బెల్లం వేయకుండా ఇలా చక్కగా డేట్ సిరప్ తోటి చేసి పెట్టుకోండి. హెల్త్కి చాలా చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైమే ట్రై చేశానండి, చాలా టేస్టీగా ఉన్నాయి, అందుకనే మీకు వీడియో చేసి పెడుతున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఉసిరికాయ ముక్కలన్నిటికీ కూడా డేట్ సిరప్ పట్టించేసి కంపల్సరీ ఒక రోజంతా కూడా నానపెట్టుకోవాలి. 24 అవర్స్ నానపెట్టుకోవాలండి. చూడండి, ఉసిరికాయ ముక్కలు అనేది కలర్ కూడా మారినాయి కదా. ఇలా నానపెట్టుకోవటం వల్ల ఈ డేట్ సిరప్ అంతా కూడా ఉసిరికాయ ముక్కలు పీల్చుకుని చాలా చాలా టేస్టీగా బాగున్నాయండి. ఇప్పుడు వీటిని చేత్తో కాకుండా ఇలా ఫోర్క్ తోటి కొంచెం దూరం దూరంగా ప్లేట్లో పెట్టుకోండి. మీరు ఎండలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. కానీ ఎండలో పెట్టే కంటే కూడా ఫ్యాన్ కింద పెట్టుకుంటే మనకి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా చూడటానికి బాగుంటాయి అన్నమాట. నేను అందుకనే 2 రోజులు ఫ్యాన్ కింద పెట్టాను. ఇప్పుడు ఈ వాటర్ ఏమి పారబోయిన అవసరం లేదండి. ఏదైనా జ్యూస్ చేసుకున్నప్పుడు 2-3 స్పూన్లు వేసుకుని చేసుకోవచ్చు. చూడండి, 2 రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా బాగా ఆరిపోవాలి. ఆరితేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట.
నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ఈ amla candy ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. నేను చేసి చూపించిన ఈ amla candy మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.